అందరికీ నమస్తే. శ్రీ kommurisambasivarao garu రచించిన మరొక మంచి సస్పెన్స్ థ్రిల్లర్ డిటెక్టివ్ నవల. శీర్షిక చేతులు ఎత్తు. చివరి భాగం. కొన్ని గంటలు గడిచిపోయాయి. మధ్యాహ్నం అవుతుంది. చటుక్కున తలుపు తెరుచుకుంది. ఎవరినో గదిలోపలకు తోసి తలుపు మూసేశారు. గదిలోనికి తోయబడ్డ మనిషి నేల మీద పడిపోయాడు. రాజు ఆ కంగలో అతన్ని సమీపించి మొహం తిప్పి చూశాడు. మీరా సార్ అన్నాడు సోహన్లాల్ వేషంలో ఉన్న యుగంధర్ని చూసి. యుగంధర్ చిన్నగా నవ్వి, మిమ్మల్ని విడిపించడానికి వచ్చి నేనే పట్టుబడ్డాను అన్నాడు లేచి కూర్చుంటూ. ఎలా పట్టుబడ్డారు? పోలీసులు తీసుకుని రాలేదా అడిగాడు రాజు. లేదు, పోలీసులతో వస్తే ఈ ఇంట్లో ఉన్న ముఠావాళ్ళు బెదిరిపోయి ఎలాగూ పోలీసులకు చిక్కుపోతున్నాము కదా అని అక్కసుతో నీకు కాత్యాకి హాని చేస్తారేమోనని పోలీసుల్ని తీసుకురాలేదు. నేను ఒక్కడనే వచ్చాను. మీ కూడా వచ్చిన అతను ఏమయ్యాడు? అతనికి మీరు డబ్బిచ్చారా అడిగాడు రాజు. యుగంధర్ నవ్వి, రాజశేఖర్ అన్న పేరుతో నా కూడా వచ్చిన మనిషి ఎవడో కాదు, ఈ ముఠాకి అసలైన నాయకుడే. గొంతు మార్చి మాట్లాడితే నేను కనుక్కోలేననుకున్నాడు. డబ్బు కోసం బ్యాంకుకి వెళుతున్నానని చెప్పి స్వరాజ్యరావుని కలుసుకుని రాజశేఖర్ అనే అతను హోటల్ కైలాష్లో ఉన్నాడని అతన్ని జాగ్రత్తగా కనిపెట్టి ఉండమని చెప్పాను. రాజశేఖర్ డబ్బు తీసుకుని పారిపోతాడని నాకు ముందే తెలుసు. డబ్బు ఇచ్చాక నన్ను తల మీద కొట్టి పారిపోవటానికి అతను చేస్తున్న ప్రయత్నం కనిపెట్టి కూడా ఊరుకున్నాను. నేను స్పృహ లేకుండా పడి ఉంటే అతను ధైర్యంగా బయటికి వెళ్ళి తను ఎక్కడెక్కడ ఇంకా మిగతా సొమ్ము దాచాడో అది కూడా తీసుకోవటానికి ప్రయత్నిస్తాడని, పోలీసులు అతన్ని సులభంగా పట్టుకుంటారని అనుకున్నాను అన్నాడు యుగంధర్. తర్వాత ఏం జరిగింది? నేను ఇక్కడికొచ్చాను. వసారాలో పడక కుర్చీలో ఇద్దరు ముసలివాళ్ళు పడుకున్నారు. ఒక పురుషుడు, ఒక స్త్రీ. ఈ ఇంట్లో కొందరు బంధింపబడి ఉన్నారని, వాళ్ళని విడిపించమని బాస్ నాకు ఉత్తరం రాశాడని చెప్పాను. ఈ ఇంట్లో ఎవరూ బంధింపబడలేదని, నన్ను మోసం చేయటానికి ఎవడో ఉత్తరం రాశాడని చెప్పారు వాళ్ళు. అలా అయితే ఎవరూ ఈ ఇంట్లో బంధింపబడలేదని నిశ్చయించుకునేందుకు ఇల్లంతా వెతుకుతానని చెప్పాను. ఆ ముసలతనికి కోపం వచ్చి కేకలేశాడు. వెతకటానికి వీల్లేదన్నాడు. నన్ను వెతకనివ్వకపోతే పోలీసుల్ని పిలుచుకుని వస్తానన్నాను. నేను యుగంధర్నని చెప్పాను. అప్పుడు ఒప్పుకున్నారు. నేను హాల్లోనికి రాగానే ఒక పెద్ద కుక్క బొయ్యమన్నది. దాన్ని మంచి చేసుకుందామని తల నిమురుతూ ఉండగా ఎవడో వస్తాదు వెనక నుంచి నన్ను బంధించాడు. తర్వాత త్యాగరాజు, కృష్ణ హాల్లోనికి వచ్చారు. ముగ్గురు కలిసి నన్ను ఈ గదిలోనికి తోసేశారు.
చెప్పాడు యుగంధర్. అయితే ఇన్స్పెక్టర్కి మీరు ఇక్కడికి వస్తున్నట్లు తెలియదన్నమాట అన్నాడు రాజు. తెలియదు, కానీ ముఠా నాయకుడు రాసిన ఉత్తరాన్ని తోలుపెట్టెలో పెట్టి హోటల్ క్యాషియర్కిచ్చి ఇన్స్పెక్టర్ వస్తే ఇవ్వమని చెప్పాను. ఆయన ఆ పెట్టి తెరిచి చూస్తే తెలుస్తుంది అని యుగంధర్ రహస్యంగా రాజు చెవిలో చెప్పి బిగ్గరగా, పాపం ఈ ముఠాలో వాళ్ళని బాసు బాగా మోసం చేశాడు. డబ్బు తీసుకుని పారిపోయాడు. ఈ దేశం విడిచి ఏ పాకిస్తాన్కో వెళ్ళిపోవటానికి ప్రయత్నిస్తాడు. ఈ ముఠాలో మిగిలిన వాళ్ళు త్యాగరాజు, కృష్ణ, ఇంకా మిగిలిన వాళ్ళు అందరూ పోలీసులకు చిక్కిపోతారు. వీళ్ళకసలు బుద్ధే లేదు. డబ్బు బాస్కిచ్చావా, మా బాస్ ఏమయ్యాడు అని నన్ను అడగనే లేదు అన్నాడు యుగంధర్. యుగంధర్ ఊహించినట్లే తను బిగ్గరగా చెప్పిన మాటలు తలుపు దగ్గర ఉన్న త్యాగరాజు, పక్క గదిలో లౌడ్ స్పీకర్ దగ్గర కూర్చున్న కృష్ణ విన్నారు. కృష్ణ గదిలోంచి బయటకు వచ్చి, సోహన్లాల్ చెబుతున్నది నిజమేనంటావా అడిగాడు త్యాగరాజుని. నిజమేనేమో, ఆయన సోహన్లాల్ కాదు యుగంధర్. ఆ ముసలాయన ఇప్పుడు చెప్పాడు నాకు. యుగంధర్ అని తెలిసి ఉంటే మనం ఈ గదిలోనికి ఎందుకు తోసేసేవాళ్ళం? యుగంధరే సోహన్లాల్ అని మనకి అనుమానమే కలగలేదు అన్నాడు త్యాగరాజు. ఇంతకీ బాస్ ఏమైనట్లు? ఆ నగలన్నీ పోయినట్లేనా? యుగంధర్ని అడుగుదాం అని యుగంధర్ పిలిచాడు కృష్ణ. ఆ అన్నాడు యుగంధర్. మా బాస్ ఏమయ్యాడు? నన్ను తల మీద కొట్టి నేను పడిపోగానే పారిపోయాడు. ఈ ఇంటి అడ్రస్ తెలుపుతూ రాజుని భారతిని విడిపించుకోమని ఉత్తరం రాసిపెట్టి పారిపోయాడు. అబద్ధం, అబద్ధం. పారిపోయేవాడు మమ్మల్ని పట్టుకునేందుకు మీకు అవకాశం కల్పిస్తాడా? అబద్ధమో నిజమో నా తల మీద బొప్పి చూస్తే మీకే తెలుస్తుంది. నిజమైనా అబద్ధమైనా మనం ఇంకా ఇక్కడ ఉండటం మంచిది కాదు అన్నాడు కృష్ణ త్యాగరాజుతో. ఈ యుగంధర్ మాట నమ్మి పారిపోవటం వివేకమైన పనేనా? తీరా బాస్ వస్తే అన్నాడు త్యాగరాజు. అయితే ఏం చేద్దాం అడిగాడు కృష్ణ. ఈ యుగంధర్ చెప్పింది నిజమో కాదో నిశ్చయంగా తెలుసుకోవటం మంచిది. ఎలా తెలుసుకోవటం? ఉపాయం ఉంది, వజ్రాన్ని పిలుచుకునిరా చెప్పాడు త్యాగరాజు. ఐదు నిమిషాల తర్వాత తలుపు తీస్తున్న చప్పుడైంది. యుగంధర్ రాజు తయారుగా నిల్చున్నారు. తలుపు తెరుచుకున్నది. తలుపుకి అడ్డంగా వాకిలి వెడల్పున నిల్చున్నాడు వజ్రం. వజ్రం కొంచెం అడ్డం తొలిగాడు. త్యాగరాజు గదిలోనికి వచ్చి యుగంధర్ని పరీక్షగా చూసి, ఏది నీ తల మీద బొప్పెను చూడ.
ఏది నీ తల మీద బొప్పెను చూడని అన్నాడు. యుగంధర్ తల వంచాడు. త్యాగరాజు చేతిని యుగంధర్ తల మీద పెట్టాడు. యుగంధర్ త్యాగరాజుని అమాంతం రెండు చేతులతో ఎత్తి తలుపుకి అడ్డంగా నిలుచున్న వజ్రం మీదకి విసిరిపాడేశాడు. వజ్రం రెండు చేతులతో త్యాగరాజుని పట్టుకున్నాడు. యుగంధర్ ఆ అవకాశాన్ని పోగొట్టుకోదలుచుకోలేదు. ఒక్క ఎగురు ఎగిరి వజ్రాన్ని త్యాగరాజుని కాళ్లతో గట్టిగా తన్నాడు. ఇద్దరూ వెనక్కి పడిపోయారు. యుగంధర్ వాళ్ళ మీద నుంచి గది అవతలికి దూకేశాడు. ఆగు యుగంధర్, కాల్చేస్తాను అన్నాడు కృష్ణ. యుగంధర్ పిస్తోలు ఉన్న కృష్ణ చెయ్యి వణకడం కనిపెట్టి అతనికి గురి పెట్టటము పిస్తోలు కాల్చటము తెలియదని నిశ్చయించుకుని కుడి చేత్తో కృష్ణ చేతిని కొట్టాడు. అతని చేతిలో ఉన్న పిస్తోలు ఎగిరి క్రింద పడ్డది. కృష్ణను పట్టుకుని క్రింద పడి ఉన్న వజ్రము త్యాగరాజుల మీదకి పడేశాడు యుగంధర్. రాజు కాత్యా కూడా గది బయటకొచ్చారు. కాత్యా కృష్ణ చేతిలోంచి క్రింద పడిన పిస్తోల్ని తీసుకున్నది. తన మీద పడిన ఇద్దరినీ అవతలికి తోసి లేవటానికి వజ్రం ప్రయత్నించాడు. అతను లేవటానికి వీల్లేకుండా రాజు వజ్రం చేతుల మీద బూటుకాలు పెట్టి నొక్కుతున్నాడు. టైగర్, టైగర్ అని కేకేశాడు వజ్రం. వజ్రం పిలుపుకి ఆ పెద్ద కుక్క పరిగెట్టుకుంటూ వచ్చింది. యుగంధర్ని రాజుని చూసి మొరిగింది. కానీ వాళ్ల జోలికి పోకుండా వజ్రం పక్కకి వెళ్ళి నిలుచున్నది. రాజు, నువ్వు వజ్రం జోలికి పోతే ఈ కుక్క నిన్ను పీకేస్తుంది, జాగ్రత్త అన్నాడు యుగంధర్. అవును, తన యజమానిని ఏమీ చేయనివ్వదు, ఏం చేద్దాం అడిగాడు రాజు. మనం వెళ్ళిపోదాం. ఎలా, వీళ్ళు మన వెంటపడరు అని రాజు అంటూ ఉండగా బూట్ల చప్పుడు వినిపించింది. కాత్య పిస్తోలు తయారుగా పెట్టుకుని బూట్ల చప్పుడు వినిపిస్తున్న వైపు తిరిగింది. హమ్మయ్య, ఎవరో కాదు, ఇన్స్పెక్టర్ స్వరాజ్యరావు గారు అన్నది కాత్య. ఈ ముఠా నిర్మూలం అయినట్లే కానీ అన్నాడు ఐజీ యుగంధర్తో. కానీ అడిగాడు యుగంధర్. ముఠా నాయకుడు తప్పించుకుని పారిపోయాడు. అందులో మీ తప్పేమీ లేదులేండి, మా పోలీస్ డిపార్ట్మెంట్దే తప్పు అని ఇన్స్పెక్టర్ స్వరాజ్యరావు వైపు ఉరిమి చూశాడు ఐజీ. తప్పించుకుని ఎక్కడికి పోతాడు సార్, పట్టుకుని తీరతాను అన్నాడు స్వరాజ్యరావు. చేతికి దొరికిన మనిషిని తప్పించుకుపోనిచ్చారు. ఇప్పుడు ఈ ప్రగల్భాలు పలికి ఏం ప్రయోజనం? యుగంధర్, ఆ నాయకుడు ఎవరో, ఎక్కడ ఉంటున్నాడో, ఎలా ఉంటాడో సూచనగానైనా తెలియదా మీకు అడిగాడు ఐజీ.
ఆ ముఠా వాళ్లలో దైవపాదానికి ఒక్కడికే తెలుసు ఆ నాయకుడు గురించి. అతన్ని నా కళ్ళ ముందే చంపేశాడతను. అయితే వాడెవడో తెలుసుకునే అవకాశం లేదంటారా? ఉంది. ఆ ముఠాలో కొందరు దొరికారు. మనకి చిక్కిన వాళ్ళ ద్వారా తెలుసుకుని ఇప్పటికీ ముప్పై మందిని పట్టుకున్నాము. మిగతా వాళ్ళని కూడా పట్టుకోవాలి. All right, wish you good luck అన్నాడు ఐజీ. కమలాపళ్ళు, మళవాళాలు కేకేశాడు రాజేశ్వరి ఇంటి ముందు నిలబడి. అక్కర్లేదు అన్నది రాజేశ్వరి వంటింట్లో నుంచి. మంచి కమలాపళ్ళు చవక అరిచాడతను కంఠస్వరం మార్చి అసలైన గొంతుతో. రాజేశ్వరి ఆ గొంతును గుర్తుపట్టి వంటింట్లో నుంచి వసారాలోనికి పరిగెత్తింది. మీరా అన్నది. ఆశ్చర్యం, ఆనందం ఆమె మొహంలో స్పష్టంగా కనిపిస్తున్నాయి. అవును, నేనే. ఆవేశపడకు, అవతల పోలీసులున్నారు. పిల్లలు స్కూల్కి వెళ్ళారా? బుట్ట ముందు కూర్చుని పళ్ళు ఏరుతున్నట్లు నటించు అన్నాడు పళ్ళు అమ్మేవాడి వేషంలో ఉన్న ఆమె భర్త వేణు. రాజేశ్వరి కళ్ళల్లో నీళ్లు నిండాయి. అవును, పిల్లలు స్కూల్కి వెళ్ళారు. ఏమిటి మారువేషం? పోలీసులను తప్పించుకుని ఎన్నాళ్లను తిరగగలరు అన్నది. నువ్వు పోలీసులకు రిపోర్టు చేయటం చాలా పొరపాటు. వద్దని నీకు చాలాసార్లు చెప్పాను. నువ్వు చేసిన తప్పుకి నీ మొహం మళ్ళీ చూడవలసిన అవసరం లేదు. మీకు అర్థం కాదు. మీరు మూడు రోజులు అయిపు లేకపోతే ఏమయ్యారో అని ఎంత ఆదుర్దా పడ్డానో నేను. అర్థం చేసుకున్నాను కనుకే వచ్చాను. ఇవాళ ఊరికి వెళుతున్నాను. ఏ ఊరికి? ఏమో నాకే తెలియదు. నీ దగ్గర డబ్బుందిగా. పది రోజుల తర్వాత నువ్వు మీ పుట్టింటికి వెళ్ళిపో. నేను అక్కడికి రావటమో నువ్వు ఎక్కడికైనా వచ్చి నన్ను కలుసుకోవటమో నిర్ణయించి కబురు చేస్తాను. బెంగ పెట్టుకోకు. ఎంతకాలం తప్పించుకుని తిరగలరు? పోలీసులకి చిక్కితే ఒకటో రెండో ఏళ్ళు శిక్ష పడుతుంది. తర్వాతైనా. రాజేశ్వరి, ఒకటి రెండేళ్ల శిక్షతో పోదు, మరణశిక్ష పడుతుంది. ఆ విషయం జ్ఞాపకముంచుకో. నా విషయం పోలీసులకేమీ చెప్పకు. వస్తాను అని బుట్ట తీసుకుని లేచాడు వేణు. రాజేశ్వరి ఏడుస్తోంది. బుట్ట నెత్తిమీద పెట్టుకుని వేణు వీధిలోనికి వెళ్ళాడు. కమలాపళ్ళు, మళవాళాలు అని అరుస్తూ పది అడుగులు వేశాడు. వెనక నుంచి చేతులతో చుట్టి అతన్ని ఎవరో పట్టుకున్నారు. ఏయ్, ఎవరది? కేక వేశాడు వేణు.
తప్పించుకుని పారిపోదామనుకున్నావా? ఎక్కడికి పోతావు అన్నాడు సార్జెంట్ శివం. అంతలో మఫ్టీలో ఉన్న కానిస్టేబుల్స్ ఇద్దరొచ్చారు. వేణు చేతులకి సంకెళ్ళు వేశారు. తెలివిగా తప్పించుకుని పారిపోదామనుకున్నావు. గుండు చేయించుకుంటే ఎవరూ నిన్ను గుర్తుపట్టలేరనుకున్నావు. పాపం, నువ్వు సెలూన్లోకి వెళ్ళటం, గుండు చేయించుకుని బయటికి రావటం, మార్కెట్లోనికి వెళ్ళటం చూశాను. మార్కెట్లో ఆ జనసమ్మర్దంలో నువ్వు కనిపించలేదు. పద పోలీస్ స్టేషన్కి. నీ వల్ల నాకు ఇన్స్పెక్టర్కి బ్లాక్ మార్క్ వచ్చింది. యుగంధర్ గారు నిన్ను మాకు అప్పచెప్పి నువ్వు హోటల్ నుంచి బయటికి రాగానే నిన్ను వెంబడించి పారిపోవడానికి ప్రయత్నిస్తే పట్టుకోమని చెప్పారు. ఎలాగో మమ్మల్ని మాయ చేసి నువ్వు తప్పించుకుని పోయావు. నువ్వు దొరక్కపోతే మాకు ఇక ప్రమోషన్లు వచ్చేవే కాదు. ఐజీ కమిషనర్ని, కమిషనర్ ఇన్స్పెక్టర్ని నిందిస్తే ఆ ఇన్స్పెక్టర్ నా మీద విరుచుకుపడ్డాడు. నిన్ను పట్టుకుని తీరతానని శపథం చేశాను. మార్కెట్కి వెళ్ళి విచారించాను. గుండు చేయించుకున్న మనిషి కమలాపళ్ళు అరటిపళ్ళు కొని బుట్టలో పెట్టుకుని వెళ్ళాడని చెప్పారు. అప్పట్నుంచి జీపులో వీధులన్నీ తిరుగుతున్నాను. నువ్వు ఆ ఇంటి ముందు నిలిచోవటం చూసి దొరికాడ్రా అనుకుని కాపు కాచాను అన్నాడు సార్జెంట్ శివం సంతోషం పట్టలేక వేణుని జీపెక్కిస్తూ. భర్తని పోలీసులు పట్టుకోవటం గుమ్మంలోంచి చూస్తున్న రాజేశ్వరి ఏడుస్తూ జీపు దగ్గరికి పరిగెత్తింది. రాజ్యం, ఏడవకు, వీళ్ళు నన్ను పట్టుకున్నా కోర్టులో హాజరు పెట్టలేరు అన్నాడు వేణు నవ్వుతూ. మరుక్షణంలో ఆ నవ్వు అదృశ్యమై మొహం వికృతమైపోయింది. వేణు వణుకుతూ క్రింద పడిపోయాడు. మా డిపార్ట్మెంట్ తరపున మీకు చాలా thanks Yugandhar. Post mortem report వచ్చింది. వేణు సైనైడ్ తిన్నాడు. సైనైడ్ మాత్ర బుగ్గల్లో పెట్టుకుని తప్పించుకోలేనని నిశ్చయమైనప్పుడు ఆ మాత్రను మింగి ఉంటాడు అన్నాడు ఐజీ. యుగంధర్ తల ఊపి, వేణు లాంటి క్రిమినల్స్కి పోలీసులకి చిక్కటం ఇష్టం ఉండదు. పట్టుబడితే తన ప్రాణం తనే తీసుకునేందుకు ఇటువంటిదేదో చేస్తారు. ఈ ముఠాని నిర్మూలం చేసినందుకు నన్ను ఒక్కడనే మీరు కంగ్రాచులేట్ చేయటం న్యాయం కాదు. నా అసిస్టెంట్ రాజు, నా స్నేహితురాలు కాత్య, ఇన్స్పెక్టర్ స్వరాజ్యరావు, సార్జెంట్ శివం కూడా కేసు జయప్రదంగా పూర్తి కావటానికి కారకులు. సార్జెంట్ శివం వేణుని పట్టుకోవటం నిజంగా అమోఘమైన డిటెక్షన్ అన్నాడు. ఐజీ తల ఊపి, అవును, ఆ ముఠానాయకుడు ఇన్స్పెక్టర్ని సార్జెంట్ని మాయ చేసి తప్పించుకున్నాడని వాళ్ళ మీద నాకు కోపం వచ్చింది. నిజానికి చాలా తెలివిగా వేషాలు మార్చుకుని పారిపోయే నేరస్తుల్ని పట్టుకోవటం ఎంత కష్టమో నాకు కూడా తెలుసు. శివానికి పోలీస్ మెడల్ ఇవ్వమని ప్రభుత్వానికి రికమెండ్ చేస్తాను అన్నాడు ఐజీ. నవల సమాప్తం.
ఈ నవలలో మళవాళ ఫలం అని ఉన్నది కదండి. అసలు మళవాళ ఫలం అంటే ఏంటో మీకు ఎవరికైనా తెలిస్తే కామెంట్ చేయండి. నవల విన్నందుకు అందరికీ చాలా చాలా thanks. నచ్చితే నా వీడియోస్ని లైక్ చేసి ఛానల్ను సబ్స్క్రైబ్ చేసుకోండి ప్లీజ్. ఇటువంటి కథలు వినాలని ఆసక్తి ఉన్న మీ స్నేహితులకి, కుటుంబ సభ్యులకి నా వీడియోస్ని షేర్ చేయండి. మరొక మంచి నవలతో మళ్ళీ కలుసుకుందాం. నవల వింటూ వింటూ లైక్ చేయడం మర్చిపోయారేమో, ఒక్కసారి చెక్ చేయండి. తప్పకుండా లైక్ చేస్తారని ఆశిస్తున్నాను. ధన్యవాదములు. మీ ప్రసన్న.